నిజామాబాద్ జిల్లా వర్ని మండలం తగిలేపల్లి గ్రామంతో పాటు రుద్రూర్ మండలం అంబం ఆర్ గ్రామం రోడ్ అధ్వానంగా మారిందని, పెద్ద పెద్ద గుంటలు ఏర్పడి వర్షపు నీరు నిండి నదుల్లాగా కనిపిస్తున్నాయని, రాకపోకలకు తీవ్ర ఇబ్బందులవుతుందని, దీనిపై ఎందుకు పాలకులు, అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామ టీఆర్ఎస్ పార్టీ నాయకులతో పాటు గ్రామస్తులు మండిపడుతున్నారు. ఈ సందర్భంగా గత 2 రోజుల క్రితం వారు ధర్నా చేసిన, రాస్తారోకో చేసిన దృశ్యాలు కూడా చూడొచ్చు. అయితే మా గ్రామ సమస్యలు పరిష్కరించండి, అందులో భాగంగా రోడ్డు పరిస్థితి బాగుపరచండంటూ గ్రామస్తులు మండిపడ్డారు. అనేక ఏళ్లు గడుస్తున్నా రోడ్డు గురించి పట్టించుకునే నాథుడు లేరని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రోడ్డును బాగుపరచాలని, లేని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
తగిలేపల్లి రోడ్డును వెంటనే వేయాలి. తగిలేపల్లి రోడ్డును వెంటనే వేయాలి. తగిలేపల్లి రోడ్డును వెంటనే వేయాలి. వేయాలి, వేయాలి. తగిలేపల్లి రోడ్డు వేయాలి. వేయాలి, వేయాలి. తగిలేపల్లి రోడ్డు వెంటనే వేయాలి. వేయాలి, వేయాలి. తగిలేపల్లి రోడ్డు వెంటనే. తగిలేపల్లి రోడ్డును వెంటనే వేయాలి. తగిలేపల్లి రోడ్డును వెంటనే వేయాలి.
తగిలేపల్లి రోడ్డు వెంటనే. తగిలేపల్లి రోడ్డును వెంటనే. పల్లి రోడ్డు వెంటనే. తగిలేపల్లి రోడ్డు వెంటనే. తగిలేపల్లి రోడ్డు వెంటనే. తగిలేపల్లి రోడ్డు వెంటనే. తగిలేపల్లి రోడ్డు వెంటనే. వెయ్యాలి.
బ్రో, సతీష్.
వెయ్యాలి, వెయ్యాలి. తగిలేపల్లి రోడ్డు వెంటనే. వెయ్యాలి, వెయ్యాలి.
వేయాలి, వేయాలి.
రూప్లా నాయక్ తండా వరకు వెయ్యాలి.
వేయాలి, వేయాలి.
రూప్లా నాయక్ తండా వరకు వెయ్యాలి.
వేయాలి, వేయాలి.
రూప్లా నాయక్ తండా వరకు వెయ్యాలి.
రూప్లా నాయక్ తండా వరకు వెంటనే.
రోడ్డు వెయ్యాలి.
రూప్లా నాయక్ తండా వరకు వెంటనే.
ఈ 30 సంవత్సరం నుంచి మాకు ఎమ్మెల్యేగా నువ్వే ఉన్నావు. తెలుగుదేశంలో ఉన్నా కూడా కానీ 20 సంవత్సరము, తర్వాత టీఆర్ఎస్ పార్టీలో 12 సంవత్సరం ఉన్నావు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చిన సంవత్సరం అయిపోయింది. కానీ ఈ రోడ్డు మాత్రం బాగుపడలేదు. తగిలేపల్లి నుంచి రూప్లానాయక్ తండా వరకు, తగిలేపల్లి వర్ని నుంచి తగిలేపల్లి రూప్లానాయక్ తండా వరకు, ఇక్కడ అంబేము, కొందాపూరు అయితే ఇక్కడ రుద్రూర్ దాకా ఈ రోడ్డు గత్తరగా ఉన్నది. ఎప్పుడైనా కానీ ఒక అర్ధరాత్రి కనుక బాలెంత తీసుకపోతే మధ్యలో నీళ్ళు ఆడుతుంది కానీ మన తప్ప ఆ హాస్పిటల్ దాకా ముట్టేంత లెక్కలే లేదు. మరి ఏంది ఏమంత మేము ఎంత పాపం చేసినాం నీకు, మరి మాకేం అర్థం కాకొచ్చింది. మా ఊరోజులో అంత మొత్తం అంత ఇప్పుడు దాకా నీకు భుజం మోసుకొని తిరిగిండ్రు. మరి నీకు ఇంత పాపం ఏం అనిపించిందో మాకేం అర్థం కాకొచ్చింది. మరి రోడ్డు మాత్రం పట్టించుకొని తొందరగా చేయవలసిన అవసరం ఉన్నది. రూప్లా నాయక్ తండా వరకు రోడ్డు గత్తరగా ఉన్నది. మధ్యలో 5 సంవత్సరం బాజిరెడ్డి వచ్చినప్పుడే చేసిండు రోడ్డు. తర్వాత నువ్వు చేయలేదు, ముందు కూడా చేయలేవు నువ్వు. ఎందుకని చేస్తలేవు? మా ఓట్లయితే మీకు అక్కడ కానీ మాకు రోడ్లు అయితే మాకు అక్కర్లేదా? మేము అంతే పడకుండా లేకుండా అట్టనే నడాలనా? అది ఒక్కసారి గమనించే అవసరం మీకు ఉన్నది అని చెప్పేసి మంత్రి గారికి చెప్తున్నాము, మాజీ మంత్రి గారికి.
ఈ వర్ని నుండి స్టార్ట్ అయ్యే రోడ్ ఏదైతే ఉందో, ఈ కోటాయి క్యాంపు, అబ్బారావు క్యాంపు, తగిలేపల్లి, అంబము, రూప్లానాయక్ తండా, రాంపూరు, కోటిగిరి వరకు వెళ్తుంది ఈ రోడ్డు. ఈ రోడ్డు పైన సుమారు 10 గ్రామాల ప్రజలు తిరుగుతారండి ఈ రోడ్డు పైన. దాంట్లో పల్లా వ్యవసాయదారులు ఉన్నారు, రైతులు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. మన కోటాయి క్యాంపు దగ్గర సుమారు 5-6 స్కూళ్ళు ఉన్నాయి సార్. ఈ 5-6 స్కూల్ లోపల సుమారు కొన్ని వేల మంది విద్యార్థులు ప్రతిరోజు తిరుగుతూనే ఉంటారు. వాళ్ళకు ఎంత ఇబ్బంది అవుతుందంటే అంత ఇబ్బంది అవుతుంది. ఎన్ని రోజుల నుంచి చెప్పిన ఈ సమస్యను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. ఆర్ఎండ్బి అధికారులకు కూడా చాలాసార్లు తెలియజేసినాం. ఆర్ఎండ్బి అధికారులు కూడా చొరవ చూపి ఏమన్నా అడిగితే, ఏమన్నా అంటే ఇది వర్షాకాలం, ఇది వర్షం. పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే మాట చెప్పడం జరిగింది. ఇది వర్షాకాలం, వర్షాలు పోయిన తర్వాత ఇస్తాం, పోయిన తర్వాత ఇస్తామని చెప్పారు. మళ్ళీ ఆ వర్షాలు పోయినాయి, మళ్ళీ ఈ వర్షాలు వచ్చినాయి. అంటే సుమారు సంవత్సరం అయిపోయింది. సంవత్సరం నుంచి కూడా ఎటువంటి పనులు ఇక్కడ జరగడం లేదు. ఈ కోటాయి క్యాంపు వరకు మాత్రం వేశారు అంతే. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి, చాలా ఇబ్బందులకు గురవుతున్నాం. మా బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి దీనిపైన తొందరగా ఆర్ఎండ్బి అధికారులు అయినా సరే తొందరగా స్పందించి, ఒకవేళ సరే వర్షం వల్ల మీకు వేయడానికి ఇబ్బందిగా ఉంటే వర్షం వెళ్ళేంత వరకన్నా, వర్షాకాలం పోయేంత వరకన్నా తాత్కాలికమైనటువంటి మొరం కానీ చిప్స్ కానీ ఏవైనా వేసి ఈ గుంతలు ఏవైతున్నాయో ఆ గుంతలను పూడ్చవలసిందిగా మా పార్టీ తరఫున మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
మొత్తం మొత్తం వచ్చినట్టు చూడు ఒకసారి.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి అన్న నాయకత్వం, ఎల్మెంచి సీనన్న నాయకత్వం, జుబేర్ అన్న నాయకత్వం. జై తెలంగాణ! తగిలేపల్లి గ్రామం నుండి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడికి రావడం జరిగింది వర్ణి సెంటర్లోకి. మేము ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున మన గౌరవ మాజీ శాసనసభ్యులు, సారీ, మాజీ శాసన సభాపతి, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత బాన్సువాడ ఎమ్మెల్యే గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి విన్నవించే విషయం ఏంటంటే, మీరు ఒక్కసారి అయ్యా ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఒక్కసారి వర్ణి నుండి తగిలేపల్లి గ్రామానికి మీ యొక్క వాహనం లోపలనే గవర్నమెంట్ ప్రభుత్వం మీకు కేటాయించినటువంటి వాహనం ఏదైతే ఉందో ఆ వాహనంలోనే ఒక్కసారి తగిలేపల్లి వరకు, తగిలేపల్లి నుంచి అంబం వరకు వెళ్ళి రండి. అప్పుడు వెళ్ళొస్తే అప్పుడు మా బాధలేంది, మేము ఇక్కడికి ఎందుకు వచ్చినాం, ఈ విధంగా ఎందుకు ధర్నాలు చేస్తున్నాం, వారు తగిలేపల్లి నుంచి ఇక్కడ వరకు ఎందుకు వచ్చినాం అనేది మీకు కొద్దిగా అర్థమవుతుంది. ఎందుకోసం అంటే మేము నరకం చూస్తున్నాం సార్, ఈ రోడ్డు వల్ల నరకం చూస్తున్నాం. వర్షం పడ్డప్పుడైతే ఇంతింత మోకాలు మంటి గుంతల లోపల బండ్లు, అనేకమైనటువంటి బండ్లు పడిపోవడం, కాళ్ళు చేతులు విరిగిపోవడం, బండ్లు ఖరాబు కావడం, చివరికి యాక్సిడెంట్లు అయి ప్రాణాలు పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని మీ దృష్టికి చాలాసార్లు తీసుకొచ్చాం. ఎన్నిసార్లు పోచారం శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి మా గ్రామం తరపున మేమే కాదు, గ్రామంలో ఉండే పెద్ద మనుషులం, అన్ని పార్టీల వాళ్ళం, పెద్ద మనుషులం అందరం కలిసి సార్ దగ్గరికి ఎన్నోసార్లు వెళ్ళి చెప్పడం కూడా జరిగింది. అయినా కూడా ఎటువంటి స్పందన లేదు. ఈ రోడ్డు చాలా సంవత్సరాల నుంచి అలాగే పెండింగ్లో ఉంది. చివరిగా కొద్దిగా కోటాయి క్యాంపు వరకు ఈ రోడ్డు వేసి వదిలేసిర్రు, అంతే. మిగిలిన దగ్గర దగ్గర సుమారు 4-5 కిలోమీటర్ల వరకు ఉంది. కాబట్టి ఆ రోడ్డును ఖచ్చితంగా పూర్తి చేసి అందరి యాక్సిడెంట్ జరిగేటటువంటి యాక్సిడెంట్లు ఏవైతున్నాయో వాటిని కొంతవరకన్నా నిర్మూలిస్తారని ఈ యొక్క దీని ద్వారా మన ఎమ్మెల్యే గారికి చెప్పడం జరుగుతుంది.